హాయ్ అండి, ఈరోజు 3 రకాల వెజ్ ఫ్రైలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై చూద్దాము. దొండకాయలు తీసుకొని నీట్గా కడిగి ఈ విధంగా రౌండ్గా సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఇందులో దానికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలిసేలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి తర్వాత తీసి చూస్తే ఈ విధంగా దొండకాయలు మగ్గాయి. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఈ విధంగా క్రంచీగా లేకుండా సాఫ్ట్గా వచ్చేలా వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం పప్పుల పొడి వేసి బాగా కలిసేలా 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇందులో నేను పప్పులు, ఎండుమిర్చి, సాల్టు, కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు వేసి పొడి చేసి వేసాను. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. తర్వాత ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ ఆలు ఫ్రైకి మనం ఫస్ట్ ఆలు తీసుకొని దీన్ని మట్టి లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా తొక్కనంతటిని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న దాన్ని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత వేడయ్యాక పోపు గింజలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వీటిని వేయించుకున్న తర్వాత ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ఈ ముక్కల్లో వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకొని ఈ ముక్కలన్నిటినీ మనం పోపు పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకున్న తర్వాత మనము దీంట్లోనే కొద్దిగా సాల్టు సరిపడా వేసుకోవాలి. తర్వాత అలాగే పసుపు ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత ఒక మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉంచాలి. ఆలు ఫ్రై త్వరగా ఉడికిపోతుంది, అందుకే 5 మినిట్స్ అయితే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సేమ్ అలాగే దీంట్లో కూడా పప్పుల పొడి వేస్తున్నాను. పప్పుల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత నేను దీన్ని తీసుకొని వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఫ్రెంచ్ ఫ్రైస్ కంటే టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. ఈ విధంగా చేసి చూడండి. ఉడకబెట్టి చేస్తే అంత టేస్ట్ ఉండదు, ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి తప్పకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనము బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. బీట్రూటు నీట్గా కట్ చేసుకొని నీట్గా కడిగి ఈ విధంగా పీల్ చేసి తొక్కనంతటిని తీసేయాలి. తర్వాత ఎడ్జెస్లో ఉన్న రెండు పక్కల అది కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా సేమ్ సైజులో ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ తాలింపు చాలా మంచిది హెల్త్కి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు గింజల్ని వేసి కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి వేసి ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇదైతే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. తర్వాత ఒక 15 నిమిషాలు మగ్గిన తర్వాత తీసి చూస్తే ఈ విధంగా కొంచెం కలర్ అయితే చేంజ్ వచ్చింది, అంటే కొంచెం ఉడికింది. పూర్తిగా అయితే ఇంకా మగ్గలేదు. అందుకే నేను మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు అయితే మళ్ళీ మగ్గించుకున్నాను. అవి మగ్గేలోపు మనము దీనికి కావలసిన కారం వేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని 4 ఎండుమిర్చీలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొబ్బరి పొడి, సాల్ట్ వేసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవి వేగుతున్నాయి. దీన్ని బాగా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేంత వరకు వేయించుకొని ఈ కారంని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ పొడి అయినా వేసుకోవచ్చు ఏ తాలింపులకైనా. ఈ విధంగా వేగిన దాన్ని నేను ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాను. అంతే అండి.
ఈ బీట్రూట్ ఫ్రై హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా నేనైతే మూడు రకాల ఫ్రైలు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.